హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మినప్పప్పు చూపిస్తున్నా. ఈ మినప్పప్పుతో గారెలు వేయాలని, వీటితోనే టిఫిన్ వేయాలని మా ఇంట్లో మాత్రం చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. మా వారు నేను మినప మినప మినుములు తెప్పిస్తాను ఊరు నుంచి, నువ్వు ఇవి వాడాలన్నారు. No no no, I had no energy, no stamina, no resistance power, no immunity power, no big bodies అని చెప్పేసి చాలా ఆర్గ్యుమెంట్ చేశాను. మళ్ళీ అడిగారు, తెప్పిస్తాను చేస్తావా లేదా అని చెప్పి. No no, I can't do a my boosting level down అన్నాను. మళ్ళీ ఒక త్రీ డేస్ ఆగినాక చెప్పు తెప్పిస్తాను, ఇది వాడాలి కదా, పిల్లల హెల్త్కి మంచిది, ఏముంది ఒక పావు గంట కష్టపడితే సరిపోతుంది, పిల్లలకి ఇది పెడితే మంచిది కదా అని చెప్పారు. ఇంకా మదర్స్ అంటే పిల్లల మాట ఎత్తితే ఇంకా వీక్ అయిపోతారనమాట. సో ఎప్పుడైతే పిల్లల మాట ఎత్తారో నేనైతే డౌన్ అయిపోయి సరే చేస్తానని చెప్పాను. సో ఊరు నుంచి తెప్పించి మిల్లులో ఒక పది కేజీలు ఆడిచ్చారనమాట. సో వీటితో గారెలు వేయమని ఎప్పటి నుంచో, గారెలు చికెన్ వండమని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. కానీ టైం సెట్ అవ్వలేదు. ఆయన కుదిరితే నాకు, నాకు కుదిరితే ఆయనకి, ముఖ్యంగా మనకి, ఎందుకంటే కుక్కు కదా, కుక్కుకి ముందు టైం సెట్ అవ్వాలి. ఇంట్లో కుక్కు వంట చేసే వాళ్ళకి సెట్ అవ్వాలి కదా. సో ఇంకెట్టకేలకు చేద్దామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైము సిక్స్కి సెవెన్కి అలా తినేస్తే డిన్నర్కి ప్లస్ స్నాక్స్ లాగా కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా నానబెట్టేసాను అనమాట ఒక హాఫ్ కేజీ మినప్పప్పు. ఇది పొట్టు తీయడం కష్టం, చాలామంది ఇలా ఇలా చేత్తో అలా జాలిచ్చినట్టు తీస్తారు అలాగనమాట. నాకు అలా తీయడం అయితే రాదు. మా అమ్మ కానీ మా చెల్లి కానీ అలాగే మాకు చిన్నప్పుడు నానబెడితే మా వాళ్ళే తీసేవాళ్ళు, నాకు అలా వచ్చేది కాదు. నేనైతే ఇలా వాటర్ ఉంచుకొని అదే వాటర్తో కడిగి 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 తీస్తానమాట. చాలాసార్లు ట్రై చేశాను కానీ అది రాదు. చాలా వరకు అలా జాలిస్తానే పొట్టు మొత్తం బయటికి తీసేస్తారు. అదొక టెక్నిక్ అనమాట. ఇలా వస్తే ఇది ఈజీ ప్రాసెస్. సో నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ నాకైతే ఇది ఈ పద్ధతి వంట పట్టలేదు. నేను మాత్రం ఎప్పుడు ఇంకా వాటర్ కడిగేసి పోస్తా, వాటర్ కడిగేసి పోస్తా, అలాగే కడుక్కుంటాను. కొంచెం టైం టేకన్ అయినప్పుడు ఇంకా నాకు వచ్చిన ప్రాసెస్ అదే కాబట్టి ఇలాగైతే జాలిచ్చి అయితే చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. మా చిన్నప్పుడు మా అమ్మ మినప్పప్పు నానబెట్టేసి పొద్దున్నే రుబ్బురోల్లో గారెలు రుబ్బేసేసి మేము లేచేసరికి చక్కగా పొయ్యి మీద వండేసేదనమాట. ఇప్పటికీ మా అమ్మ గారెలు పొయ్యి మీదే వండిద్ది, చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇంకా నేను మినపప్పు అంతా శుభ్రంగా కడిగేసుకొని బాగా టైం పట్టింది. అయినా అలాగే మరి పూర్తిగా పొట్టు తీయవసరం, లైట్గా పొట్టు ఉన్నా కూడా మంచిది అనమాట హెల్త్కి, నడుంకి బలం అనమాట. మినుములు నడుంకి బలం, ఏదైనా పొట్టు ఉంటే మంచి. చూసారు, నేను ఆ మాత్రం కొంచెం లైట్గా ఉంది, ఇంక ఇంకా అంతకు మించి రాదు. సో నేను ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఇంకా మిక్సీ పట్టుకోవాలి. నాకైతే గ్రైండర్లో వేసుకుంటే పిండి ఒదిగిద్ది, కానీ నా దగ్గర గ్రైండర్ లేదు. సో నేను ఏం చేసినా మిక్సీలోనే పట్టుకుంటాను. సో కొంచెం ముందు మినపప్పు మిక్సీలో పట్టే బదులు కొంచెం మన స్పైసీనెస్కి తగ్గట్టుగా ఒక నాలుగు పచ్చిమిర్చికీలు, కొంచెం అల్లం ముక్క. సో మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను కొంచెం పచ్చిమిర్చి, అంత ఒక ఇంచు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకుంటాను అనమాట. బరకగా ముందే కాకుండా కొంచెం ముందు మినపప్పు వేయకముందే దీన్ని ఒకసారి తిప్పేసుకుంటే తర్వాత పప్పుతో వేసుకుంటే ఇంకొంచెం బాగా నలిగిద్ది అనమాట. సో మీకు సరిపోయినంతగా వేసుకోవాలి. ఇంకా వాటర్ వేయాల్సిన ఆ పప్పుతో మనం తీసేటప్పుడు కొంచెం ఎలాగైనా చేతి వాటర్ పడతాయి కాబట్టి ఇంకా అస్సలు వాటర్ వేయకుండా గట్టిగా రుబ్బుకుంటే చక్కగా గారి గట్టిగా ఉంటుంది, ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఎంత కష్టపడి చేసినాక ఆయిల్ పీల్చుకుంటే తినలేం కదా. సో అస్సలు చుక్క వాటర్ వేయకుండా తిప్పాను నేను. ఫస్ట్ ఇది కొత్త మిన మినపప్పు కదా, బాగా ఆయిల్ పీల్చేసిద్దేమో, ఎంత ఆయిల్ పీల్చేసిద్దో. ఆయిల్ అయిపోయిన సంగతి తర్వాత తినేటప్పుడు ఆయిల్ నోట్లో వస్తుంటే తినబుద్ధి అవ్వదనుకున్నా, కానీ నిజంగా నేను అనుకున్నది ఒకటైతే గారెలు అంత బాగా వచ్చాయి. కొంచెం కూడా నేను గారెలు పీల్చలేదనమాట. చూసారా ఆ విధంగా నేను చూసారుగా, నేను ఒక్క చుక్క నీళ్లు వేయలేదండి. ఆ మాదిరి గట్టిగా కింద పచ్చిమిర్చి అల్లం చక్కగా ఇది కూడా మిక్స్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు దాన్ని నేను ఒక వెడల్పాటి బేషన్లో తీసుకున్నాను. అస్సలు ఏం వాటర్ వేయలేదండి. ఇంకా అదంతా గిన్నెలో తీసుకున్న తర్వాత మిగతాది కూడా అలాగే మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. అయితే నేను మిక్సీ పట్టే ఒక గుప్పెడు మినపప్పు తీసి ఆ పిండిలో వేస్తున్నాను. మా అమ్మ చిన్నప్పుడు అలాగే కొంచెం మినపప్పు వేసేది. అవి తింటున్నప్పుడు పలుకుగా పైన తగులుతూ ఉంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నేను అందుకని ఒక గుప్పెడు పప్పు తీసి వేసాను. మిగతాది ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇలాగా మినపప్పుతో గారెలు వేసుకొని చికెన్తో తింటే ఇది మన పాతకాలం నుండి వస్తున్న రెసిపీ, మంచి టేస్ట్ అనమాట. ఇది అప్పటి నుంచి ఉన్న రుచి. గారెలు చికెన్ అంటేనే మంచి కాంబినేషన్. అదంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి, అంత ఇష్టపడతారు అందరూ. సో నేను చేసిన గారెలు చికెన్ అయితే మాత్రం బాగా కుదిరినాయి. మాకు నైట్ డిన్నర్ లాగా కూడా ఇంకా మేము ఇదే తినేసామన్నమాట. చక్కగా అంతా రుబ్బుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఆప్షనల్. కానీ గారెలు అంటే ఒక ఆనియన్ వేస్తే బాగుంటుంది. సన్నగా కట్ చేసేసుకొని ఆనియన్స్, కొంచెం పుదీనా, సన్నగా కట్ చేసిన పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, సాల్ట్. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, గారెలు ఊరికనే కసిమైపోతాయి అన్నమాట. సో సరిపోను వేసుకోవాలి, తక్కువైనా పర్లేదు, అది ఎలాగో మనం చికెన్ వండుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. అస్సలు ఉప్పు ఎక్కువైందంటే గారె ఊరికనే కసిమైపోతుంది, తినలేం కాబట్టి. సో తక్కువగానే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి హ్యాండ్తో, బాగా కిందకి పైకి సాల్ట్, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిసేలాగా ఇంకా కలిపేసుకొని చక్కగా నేనైతే ఇంకా చికెన్ ఉడికేంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిపడిద్ది. ఒకవేళ మీకు ఇష్టమైతే ఒక ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఆ పాతకాలంలో మనం ఇలాగే చేసుకునే వాళ్ళం కాబట్టి ఇది బొంబాయి రవ్వ ఇప్పుడు వస్తున్న ట్రెండ్ని బట్టి వేస్తున్నారు, కానీ యాక్చువల్గా అయితే వేయరు. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు కానీ నాయనమ్మ అమ్మలు కానీ ఇలాగే వండుతారు. సో నేనేమి యాడ్ చేయలేదు, వాళ్ళు ఎలా చేశారో అదే ప్రాసెస్ నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. అంతా కలిపిన తర్వాత మిక్సీ సారీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం గట్టిపడిద్ది. ఎందుకు ఫ్రిడ్జ్లో అంటే బయట పెడితే ఊరికనే కాండ్రెక్కిద్ది, ఉట్టి మినపప్పు కాబట్టి. కాండ్ర అంటే చేదు అనమాట. సో కాండ్రెక్కిద్ది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చికెన్ కూడా తెచ్చేసారనమాట. ఇంకా ఈ చికెన్ కర్రీ అంతా ప్రిపేర్ చేసుకునే లోపల ఆ పిండి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టి పడిద్ది, ఇంకొంచెం గట్టి పడుతుంది, పిండి కూడా కాండ్రెక్కకుండా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు చికెన్ కర్రీ అంతా అయిపోయేదాకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకి చికెన్ కావాల్సిన అన్నీ రెడీ చేసేసుకొని నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నా. గారెల పిండి తీసాను, మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాను, కొంచెం గట్టి పడింది. సో ఒక పల్చటి కవర్ ఒకటి తీసుకొని చేతికి ఆయిల్ కానీ నీళ్ళు కానీ, నేనైతే నూనె రాసుకొని చక్కగా మా సైజు మేము ఎలా తింటామో ఆ సైజు ఒక మీడియం సైజులో చక్కగా చేతికి తడి రాసుకొని కవర్ కూడా తడి రాసేసుకొని ఇంకా ఆ కవర్ మీద ఒత్తుకొని చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ మందంగా వేయకూడదు, మరీ పలచగా వేయకూడదు. చక్కగా ఒక మీడియంగా వేసుకుంటే గారె సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. చికెన్లో తినటానికి కూడా బాగుంటుంది. మందంగా అయితే లోపల ఉడికిపోతుంది అనమాట. సో ఆ మాదిరిగా అలాగ చేసేసుకోవాలి. పాపం కొత్తగా వేసే వాళ్ళకైతే నాకు కూడా ఇప్పటికీ గారెని ఆయిల్ వేయాలంటే భయము, పైన చిందిపోతుందని. గారి దించడం కూడా ఒక టెక్నిక్, అదొక సీనియారిటీ బట్టే వస్తుంది. ఆ గారెని చక్కగా దించడం చేశారా, నాకు ఇప్పటికీ అంతగా కుదర భయం వేయాలంటే ఆయిల్లో.
కొంచెం నూనె వేడెక్కిందో లేదో చూసుకొని ఇంకా వెంటనే అవి ఫ్రీగా మూవ్ అయ్యేలాగా మనం పెట్టుకున్న బాండిని బట్టి త్రీ సరిపోతాయా, ఫోర్ సరిపోతాయా, ఫైవ్ సరిపోతాయా, అవి ఫ్రీగా మూవ్ అయ్యి ఉడకాలి కాబట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే గారె లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి. హైలో పెడితే పై పైన ఉడికిపోతుంది, లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. చక్కగా మీడియంలో పెడితే చక్కగా నిదానంగా ఉడుకుతూ ఉంటాయి. ఉడికింది తీస్తా మళ్ళీ పక్కన ఖాళీ అవుతూ ఉంటే వేస్తూ ఉంటే చాలా తొందరగా అయిపోతాయి, చాలా ఈజీగా అయిపోతాయి. ఎందుకంటే ఫస్ట్ వేసింది తొందరగా కుక్ అయిపోతుంది కదా. చూసారా, అలాగా కుక్ అయింది కుక్ అయినట్టు తీసేయడం, ఆ ప్లేస్లో ఇంకోటి వేసుకోవడం. నేనైతే ఇలానే చేస్తాను. చూసారా గారి ఎంత బాగా వచ్చింది, అసలు ఆయిల్ పీల్చలేదు. చక్కగా లోపల కూడా కుక్ అయింది, పైన కూడా క్రిస్పీగా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. కొత్త పప్పు గారి బాగోదేమో ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాను, కానీ చాలా బాగుంది. చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు కానీ మా వారు కానీ. మా వారైతే అన్నిటికీ పేర్లు పెడతారు, కానీ ఈసారి మాత్రం అన్నీ బాగా కుదిరాయి అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు. ఎవరైనా ఇంట్లో వాళ్ళు కానీ హస్బెండ్ కానీ కాంప్లిమెంట్ ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఆ కష్టపడిన ఫలితం అంతా ఆ రూపంలో కనబడితే ఆ కష్టపడిందంతా మనకి పోతుందనమాట. లాస్ట్లో చిన్న కాంప్లిమెంట్ వస్తే చాలు, ఆ హ్యాపీనెస్ వేరు. పడిన కష్టం అంతా మర్చిపోతారు ఆడవాళ్ళు, నేనే కాదండి, ప్రతి ఆడవాళ్ళు కోరుకునేది లాస్ట్లో బాగుంది ఒక చిన్న మాటే, కానీ అది చాలా ఫుల్ హ్యాపీనెస్ని ఇస్తుంది. సో ఇప్పుడు గారెలు ఆరిపోతే బాగోదు కాబట్టి వేడి వేడిగానే వేసిన వేసినట్టు ముందు పిల్లలకి అలా పెట్టేసుకున్నాం. ఆ విధంగా గారెలన్నీ నేను రెడీ చేసుకున్నాను. ఫస్ట్ వేడి వేడిగా ముందు మా పిల్లలకి పెట్టేశాను. వాళ్ళిద్దరు తిన్నాక అలాగ ఒక బై వన్ బై వన్, ఎందుకంటే పైన బయట కూడా వర్షం పడుతుంది, చక్కగా చల్లగాలి వేస్తుంది, వర్షం పడుతుంది. ఈ వర్షంలో వేడి వేడి గారెలు చికెన్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మాకు నైట్ డిన్నర్ ఇదే అనమాట. హెవీ అయినప్పటికీ త్వరగా తిన్నాం కాబట్టి ఏం హెవీ కాదు. హెవీ అయిపోయి అరగదని అంత కాదు, లేచిన కాంచి ఉరుకులు పరుగులు పనులే కాబట్టి ఇదేమి హెవీ అనిపించదు, తొందరగానే అరిగిపోతుంది మనలాంటి పరుగులతో పనులు చేసుకునే వాళ్ళకి. సో నా వీడియో ఎలాగుంది, నచ్చిందా? Bye bye.